కాయలు అండి. శుభోదయం, శ్రీమాత్రేనమండి. వేడివేడిగా మామిడికాయ పప్పు అయితే చేశానమాట. బీరకాయ పొట్టు పచ్చడి, మామిడికాయ మా చెట్టుదే, బీరకాయలు మా చెట్టువే అనమాట. కోతుల వల్ల కొన్ని కాయలు అయితే పోయినాయి. మా ఇంట్లో చెట్టువేనండి. మీరు కూడా లైవ్లో వీడియో చూసారు కదా, బెండకాయలు అనమాట. సో ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై, మామిడికాయ పప్పు, బీరకాయ పొట్టు పచ్చడి అనమాట. ఇవన్నీ వీడియో తీయలేదండి, ఆల్రెడీ తీసేసాను. ఇక బయట పనులు బిజీగా ఉండి కొన్ని కొన్ని వీడియోసే తీస్తున్నాను అనమాట. జనాలు ఉంటే ఇంక ఇంట్లో చుట్టాలుంటే కొంచెం కొంచెమే కుదురుతుంది కదా, అందుకే తీయలేకపోతున్నాను. అక్కడక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను మా చుట్టాలవి. బీరకాయ తొక్కుడు పచ్చడి అయిపోయింది, ఇంకా బెండకాయ ఫ్రై ఉంది, మామిడికాయ పప్పు అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో మామిడికాయ పప్పు, నెయ్యి, చల్లమిరపకాయలు, అప్పడాలు వేయించుకుని తినండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. రైస్ అయితే ఉడుకుతుంది, రైస్ అయితే ఉడికిపోతుంది. వేసానంటే 12 అయిపోయింది అనమాట. బెండకాయ కూర కూడా ఉడికిస్తున్నది, ఫ్రై అనమాట. సో బెండకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. మంచిగా బెండకాయ ఫ్రై అయిపోయింది. మామిడికాయ పప్పు, గడ్డ పెరుగు, బీరకాయ పొట్టు పచ్చడి, వెల్లుల్లిపాయ కారం, రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకేం కావాలి చెప్పండి. వేడి వేడి అన్నంలో ఇవన్నీ వేసుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః అండి. ఏం చేస్తున్నారు అందరూ? కొత్త చింతకాయలండి, చింతకాయ పచ్చడి అనమాట. కడిగి ఆరబెట్టేశాను. చాలా ఇష్టం అనమాట మా బాబుకి. చింతకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. దీంట్లో పందిరి దోసకాయ ముక్కలు కొరుక్కొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీకు కడిగి ఆరబెట్టేసాను, మిక్సీ పట్టేస్తానండి. ఇక మిక్సీ పట్టేసి తొక్కి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కొంచెం అయితే పోపు వేసేసుకుంటాను అనమాట. ఎండుమిరపకాయలతో కాదు, ఉప్పు కారంతోనే చేస్తాను అనమాట. మిక్సీ వేసేసుకుంటున్నానండి. అయితే ఉప్పు వేసుకుంటూ రుబ్బుతున్నానండి. ఎందుకంటే మిక్సీ పడుతున్నాను అనమాట. ఉప్పు పసుపు వేసుకుంటూ మిక్సీ పడుతున్నాను. కొంచెం తొందరగా మిక్సీ అవుతుంది అనమాట. చింతకాయ పచ్చడి అండ్ పప్పు కూడా చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడి అయితే తొక్కేసానండి. వానికి పులుపు అంతగా లేదు, కారం కలపాలి, తాలింపు వేసేసాను అనమాట. సో చింతకాయ పచ్చడిలో పందిరి దోసకాయ ముక్కలు కలుపుకొని తింటారు మా అత్తగారు వాళ్ళ ఇంట్లో. ముక్కలు కొరుక్కునే వాళ్ళు కొరుక్కోవచ్చు. వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి, కొత్త చింతకాయ పచ్చడి. ఈ సంవత్సరం అయితే కొత్త చింతకాయ పచ్చడి ఇవాళ చేస్తున్నాను అనమాట. మామిడికాయ పప్పు, బెండకాయ ఫ్రై, కొత్త చింతకాయ పచ్చడి, రోటి పచ్చడి, బీరకాయ పొట్టు పచ్చడి అనమాట. సో చింతకాయ పచ్చడి చేస్తున్నాను. తాలింపు అయితే పెట్టేసాను అనమాట. ఇక కారం కలిపేసి తాలింపులో వేసేయటమే. పంది దోసకాయ ముక్కలు పచ్చడిలో కొంచెం తీసుకొని కలుపుకుంటారు, లేదా కొరుక్కొని తినచ్చు. వేడి చేయకుండా పందిరి దోసకాయ ముక్కలు అయితే తింటారండి. మా అత్తగారింట్లో బాగా ఇష్టంగా తింటారనమాట కొత్త చింతకాయ పచ్చడి, పందిరి దోసకాయ ముక్కలు.
వేరే లెవెల్గా ఉంటుంది. చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి, కీర, పందిరి దోసకాయ ముక్కలు అయితే వేసుకొని తినేసేయండి. దోసకాయ ముక్కలు అనమాట, చాలా బాగుంటుంది. వేసుకొని తింటే సూపర్ అన్నమాట. అసలు కొత్త చింతకాయ పచ్చడి, పందిరి దోసకాయ వేడివేడి అన్నంలో అయితే సూపర్ ఉంటుందండి. పల్చగా చింతకాయ పచ్చడి కలుపుకుంటే పులిహోర, చింతకాయ పులిహోర లాగా ఉంటుంది. మామిడికాయ పప్పు అనమాట. ఇంకేం కావాలండి? గడ్డ పెరుగు ఎలాగో ఉంటుంది.